హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. చాలామందికి సోంపు తినే అలవాటు ఉంటుంది, అందులో నేను కూడా ఒకదాన్ని. అయితే సోంపు కొన్ని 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 పదార్థాలు తింటే వేడి చేస్తుంది, అందులో వాము, సోంపు ఇలాంటివి అన్నమాట. అయితే వాటికి వేడి తగ్గించే గుణం ఎలా తగ్గుతుంది అంటే ఇలా వేయించుకుంటే తగ్గుతుంది. అంటే ఏంటంటే ఇది ఒక టిప్ అనుకోండి. సాధారణంగా సోంపు కానీ వాము కానీ మనము జీర్ణశక్తికి వాడతాము, అవునా? జీ తిన్నది మంచిగా జీర్ణం అవ్వాలని వాడతాము. కాకపోతే వీటి వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, వేడి చేసే గుణం ఉంటుంది వీటికి. ఇది నేను చదివి చేస్తున్నదేనండి, సొంతంగా కాదు. చిన్నప్పుడు మా అమ్మగారు వేయించి ఉప్పు నీళ్ళు చల్లేవారు. చల్లి ఉప్పు నీళ్ళు చల్లి డబ్బాలో పోసేవారు. అది టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఎందుకు ఇలా చేస్తున్నారా అనుకున్నాను. తర్వాత నేను చదివినప్పుడు మొన్న ఒకసారి చదివాను ఎక్కడో, దీనికి వేడి చేసే గుణం ఉంటుందిట, అది తగ్గించడం కోసం అని చెప్పి వేయిస్తారని తెలిసింది. ఈ విషయం చాలామందికి తెలీదు. ఎవరైనా కావాలంటే సెర్చ్ చేయండి. సెర్చ్ చేసి నిజమా కాదా అనేది నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? వేగాక చూపిస్తాను. దోరగా వేయించుకోవాలి. ఎందుకమ్మా వేయిస్తున్నావు అంటే, ఇలా చేస్తున్నావు ఎందుకు అని అంటే, మా అమ్మగారు అనేవారు రుచి బాగుంటుంది అనేవారు. నిజానికి ఆవిడకి తెలీదు, పాపం ఆవిడ పెద్దగా చదువుకోలేదు, ఆవిడకి తెలియదు అనమాట ఈ విషయం. కాకపోతే వేయిస్తారని మాత్రం తెలుసు. ఉప్పు నీళ్ళు చల్లేవారు. నేనైతే ఉప్పు నీళ్ళు చల్లట్లేదు అనుకోండి, మామూలుగానే వేయిస్తున్నాను. చూసారు కదా, గ్రీన్ కలర్ నుంచి మెల్లగా రంగు మారుతోంది. ఆల్మోస్ట్ వేగిపోయిందండి. ఇంకోటి ఏంటంటే పచ్చిది తింటే మనకి పళ్ళల్లో ఇరుక్కున్నట్టుగా అనిపిస్తుంది, ఆ పుల్లల్లాగా ఉన్నట్టుగా అనిపించి పళ్ళల్లో ఇరుక్కున్నట్టుగా అనిపిస్తుంది. ఇలా వేయించుకుంటే రుచి బాగుంటుంది, అలాగే క్రంచీగా అయ్యి రుచి బాగుంటుంది, పళ్ళల్లో ఇరుక్కోవడం తగ్గుతుంది.
వేగిపోయిందండి, ఆపేద్దాం స్టవ్. చల్లారాక డబ్బాలో పోసుకోవడం. చూసారు కదా, చల్లారాక స్టోర్ చేసుకున్నాను, డబ్బాలో పోసేసాను. చూడండి, వినపడిందా సౌండ్? మీకు ఇరిటేటింగ్గా ఉండొచ్చు. సరే బాయ్. ఏది ఎలా ఉన్నా ఓ లైక్ ఇచ్చుకోండి, ఓకేనా? Thank you.